ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఇవాళ మనము తాటి ముంజల గురించి తెలుసుకుందాం. సో తాటి ముంజలు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టకరమైన ఆహారం అని చెప్పొచ్చు. మనకు నిత్యంగా రకరకాల పళ్ళు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. సో మనకి ఎండాకాలంలో ఈ వచ్చే తాటి ముంజలు అనేవి మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి మనలో చాలా మందికి తెలియకపోవచ్చు అనమాట. సో ఈ తాటి ముంజలు మనకి శరీరానికి ఎంత మేలు చేస్తాయంటే వీటిలో water content or moisture content అనేది ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఇందులో మనకి 90% ఆఫ్ వాటర్ ఉంటుంది. అలాగే మనకి చాలా తక్కువ పర్సెంట్లో ఫ్యాట్ ఉంటుంది, తక్కువ పర్సెంట్లో ప్రోటీన్ ఉంటుందన్నమాట. వీటిలో మనకి సుమారుగా ఒక 140-150 మిలీగ్రామ్స్ ఆఫ్ పొటాషియం లభిస్తుంది అండ్ 1 గ్రామ్ ఆఫ్ సోడియం లభిస్తుంది అనమాట. అంటే ఇది మనకి సూపర్ కూలెంట్ ఫుడ్ సమ్మర్లో అని చెప్పొచ్చు. వీటిలో రకరకాల B complex vitamins, minerals, antioxidants లభిస్తాయి అన్నమాట. మన శరీరంలో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఈ మోడర్న్ వరల్డ్లో ఉంటున్నాయి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఉండే ఒత్తిడి, స్ట్రెస్తో మనకి గ్యాస్ట్రిక్ రిఫ్లక్స్ రావడము, తర్వాత యాసిడిటీ రావడము, బ్లోటింగ్, బెల్చింగ్, పొట్ట ఉబ్బడము, త్రేనుపులు రావడము, హైపర్ యాసిడిటీతో అల్సర్స్ ఫార్మేషన్ ఇలాంటివన్నీ చూస్తున్నాం. సో ఇన్ని రకాల gut related problems, stomach related ప్రాబ్లమ్స్కి తాటి ముంజలతో మనకెంతో మంచి పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. సో ఈ లేతగా ఉండే తాటి ముంజల్ని ప్రతిరోజు 2 లేదా 3, కనీసం ఒక 100-125 గ్రాముల చొప్పున మనము ఈ ఎండాకాలంలో తీసుకుంటే కనుక మనకి ఇది ఒక ఎక్సలెంట్ యాంటాసిడ్ లాగా పనిచేస్తుంది అనమాట. మన జీర్ణశక్తిని ఇంప్రూవ్ చేస్తుంది, మన పొట్టలో ఎంతో చలువ చేస్తుంది, అలాగే మన యాసిడిటీని తగ్గిస్తూ త్రేనుపుల్ రిఫ్లక్స్ రాకుండా చూస్తుంది అనమాట. మనము సెలెక్ట్ చేసుకోవాల్సింది లేతగా ఉండేది. సో ఇలాంటివి మనం తీసుకుంటే కనుక మన జీర్ణశక్తి ఇంప్రూవ్ అవుతూ మన స్టమక్లో ఆల్కలినిటీ ఇంప్రూవ్ అవుతుంది, అంటే హైపర్ యాసిడిటీ తగ్గుతుంది అనమాట. అలాగే అల్సర్లో మనకి ఏమైనా ఫార్మేషన్ ఉన్నప్పుడు కూడా ఆ అల్సర్ పుండు కూడా మనకి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇలా మనకి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ని అడ్రస్ చేయడానికి తాటి ముంజలు ఎంతో మేలు చేస్తాయి. అది కాకుండా మనకి వెయిట్ రిడక్షన్లో కూడా తాటి ముంజలు ఎంతో హెల్ప్ చేస్తాయి. సో వీటిలో లో క్యాలరీస్ అంటే మనం 100 గ్రాముల తాటి ముంజలు తీసుకుంటే మనకు ఒక 40 కిలో క్యాలరీల ఎనర్జీ లభిస్తుంది అనమాట. సో 100 గ్రాములు ఆ తాటి ముంజలు తీసుకున్నప్పుడు మనకి పొట్టలో కొంత ప్లేస్ అనేది ఆక్యుపై అవుతుంది.
మనకి సషైటీ అనేది వస్తుంది, కానీ క్యాలరీ మోతాదులో తక్కువగా ఉంటుంది. ఒకవేళ మనం పావు కిలో తాటి ముంజలు తీసుకున్నా కూడా మనకి 100 కిలో క్యాలరీల కన్నా తక్కువ ఎనర్జీ వస్తుంది. అలాగే మన శరీరానికి కావలసిన వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి సమృద్ధిగా లభిస్తాయి అన్నమాట. ఇందులో ఉండే మినరల్ పొటాషియం అనేది మన బ్లడ్ ప్రెషర్స్ని బాగా తగ్గిస్తుంది. యూజువల్గా మనము కిడ్నీ పేషెంట్స్కి చాలా రకాల రెస్ట్రిక్షన్స్ చెప్తూ ఉంటాం. ఎస్పెషల్లీ ఆకుకూరలు, కూరగాయలు తినకూడదు, పళ్ళు తినకూడదు అని చాలా రకాల రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కానీ ఈ కిడ్నీ డిసీజ్తో సఫర్ అయ్యే వాళ్ళు శుభ్రంగా తాటి ముంజలు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో సోడియం కంటెంట్ అనేది జస్ట్ 1 మిల్లీగ్రామ్ ఉంటుంది. ఆ పొటాషియం కూడా లెస్ దెన్ 150 మిల్లీగ్రామ్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు శుభ్రంగా ఒక 100 గ్రామ్స్ ఆఫ్ తాటి ముంజలు కిడ్నీ డిసీజ్తో సఫర్ అయ్యే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. అలాగే డయాబెటీస్ ఉండి వాళ్ళు కూడా కొద్ది రకాల ఫ్రూట్స్ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాటిలో ఉండే high glycemic index and glycemic load. But డయాబెటిక్స్తో suffer అయ్యే వాళ్ళు శుభ్రంగా తాటి ముంజలు ఒక 100 గ్రాముల వరకు తీసుకోవచ్చు. దీన్ని తొనతో తీసుకుంటే కనుక షుగర్స్ ఇంకా మెల్లిగా రిలీజ్ అవుతూ ఉంటాయి. ఒకవేళ కాన్స్టిపేషన్ ఉన్నా కూడా ఆర్ ఫిషర్స్ ఉన్నప్పుడు కూడా మనకి ఈ తాటి ముంజలేవని ఎంతో హెల్ప్ చేస్తాయి అన్నమాట. మనకి యూజువల్గా లాక్సేటివ్ ఏజెంట్స్ తీసుకుంటూ ఉంటారు. క్రెమఫెన్ సిరప్ కానీ ఇట్లా లాక్టిహెప్ కానీ తీసుకుంటూ ఉంటారు. సో ఇలా క్రానిక్గా మలబద్ధకం ఉండేవాళ్ళు చాలా లాంగ్ స్టాండింగ్, అలాంటి వాళ్లకు ఈ సీజన్లో ప్రతిరోజు 2-3 తాటి ముంజలు తీసుకోవడం వలన వాళ్ళకి ఫ్రీ స్టూల్ ప్యాసేజ్ అనేది ఉంటుందన్నమాట. అది కాకుండా వీటిలో రకరకాల health బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. సో ఎప్పుడైతే ఈ ఎండకి మన స్కిన్ టెక్స్చర్ డ్రైగా అయిపోయి డర్మటైటిస్ అవుతుంది, ప్రిక్లీ హీట్స్ వస్తాయి, చెమటకాయలు వచ్చి చాలా ఆల్టర్డ్ టెక్స్చర్ ఉంటుంది స్కిన్కి, కొద్ది రకాల స్కిన్ సెన్సిటివిటీ ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి తాటి ముంజల్ని శుభ్రంగా ఆ స్కిన్ ఏరియాలో మనం అప్లై చేసినప్పుడు ఆ స్కిన్ అనేది సాఫ్ట్గా మృదువుగా అవుతుంది. ఒక 3-4 డేస్లో ఆ ప్రిక్లీ హీట్స్ కూడా తగ్గుతాయి. మనకి ఎండకి చెమటకి చాలా చెమటకాయలు వచ్చే ఆస్కారం ఉంటుంది. అలాంటి వాళ్ళు రోజు 2-3 తాటి ముంజలు తీసుకుంటే శరీరానికి ఎంతో చలువ చేస్తుంది. ఫీల్డ్ వర్క్ ఉండే వాళ్ళకి బయట ఎండలో తిరిగినప్పుడు ఎక్కువ మోతాదులో డీహైడ్రేషన్ అవుతుందన్నమాట. వీళ్ళలో మనము సోడియం డెఫిషియన్సీ, పొటాషియం డెఫిషియన్సీ, అలాగే మాయిశ్చర్ తగ్గిపోవడము, సన్ స్ట్రోక్ రావడం చూస్తూ ఉంటాం. సో ఇది ప్రివెంట్ చేయాలంటే మనము పావు కిలో అంత వెయిట్లో మనము తాటి ముంజల్ని తీసుకున్నప్పుడు మనము సన్ స్ట్రోక్ని ప్రివెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఇందులో ఎక్సలెంట్ మాయిశ్చర్ కంటెంట్ ప్రిజర్వ్ అయి ఉంటుంది. అలాగే మనము లాసెస్ ఏవైతే ఉంటాయో మినరల్ లాసెస్, ఇది మనకి రెప్లెనిష్ చేస్తుంది అనమాట.
అలాగే మనకి సన్ స్ట్రోక్ తోటి ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు కూడా ఈ తాటి ముంజలు తీసుకుంటే చాలా మేలు జరుగుతుందన్నమాట. పిల్లల్లో కూడా బాగా ఎండలో ఆడి వస్తుంటారు, అలాంటి వాళ్ళు కూడా తాటి ముంజలు తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళలో ఎవరైతే ఆకలి తక్కువగా ఉంటుంది, వాటర్ సరిగ్గా తీసుకోరు, అలాంటి వాళ్ళకు కూడా ఒక 2-3 తాటి ముంజలు ఇస్తే కనుక ఎంతో శ్రేష్టం. ఇందులో ఉండే మినరల్స్, ఫైబర్ అనేది మన శరీరానికి మేలు చేస్తుంది. సో మనం ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా, ఎటువంటి డిజీజెస్లో అయినా కూడా మనం తాటి ముంజలు అనేది ఇవ్వచ్చు. ఏ డిజీజ్ అంటే మనము లివర్ డిజీజ్ కానీ, కిడ్నీ, diabetes, హార్ట్ ప్రాబ్లం ఇలాంటివన్నింటిలోనూ కూడా మనం ఇవ్వచ్చు. సో మన గుండె కవటాలకు కూడా మనకి ఈ తాటి ముంజలు ఎంతో హెల్ప్ చేస్తాయి. ఎందుకంటే ఇందులో ఉండే పొటాషియం మినరల్ అనేది మన హార్ట్ health బెనిఫిట్కి బాగా మేలు చేస్తుంది అనమాట. సో మన స్కిన్ టెక్స్చర్కి కానీ, మన gut health కి కానీ, మన డయాబెటీస్ కంట్రోల్కి కానీ, మన బ్లడ్ ప్రెషర్కి కానీ, మన హార్ట్ health కానీ, weight reduction, constipation, dehydration, food supplement లాగాను, mineral supplementation, vitamin supplementation, antioxidants, ఇలా రకరకాల health బెనిఫిట్స్ ఉన్న తాటి ముంజల్ని మనం సీజన్లో వచ్చినప్పుడు లేతగా ఉన్న కాయల్ని గనక మనం తీసుకుంటే మనకు ఇన్ని రకాల health బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. అలాగే మనము సన్ స్ట్రోక్ని, డీహైడ్రేషన్ని ఈజీగా ఓవర్కమ్ అవ్వచ్చు.